మహాలక్ష్మీదేవి వైభవాన్ని శ్రీగుణరత్నకోశమనే అద్భుతమైన ఒక గ్రంథ రూపంలో మనకు అందించిన మహనీయులు పరాశర భట్టరు వారు. ఆ మహనీయుడు శ్రీరంగనాథునికి పురోహితుడిగా ప్రసిద్ధి చెందిన మహాభక్తుడు. తల్లి యొక్క వైభవాన్ని గురించి మనం ఎన్ని విషయాలు చెప్పుకున్నా తరగనటువంటి వైభవం ఆమెది. ఇప్పుడు తల్లి వైభవాన్ని గురించి చెప్పాలి అనంటే ఏ రకంగా చెప్తాం మనం? ఒకటి, ఆమె చాలా గొప్ప ఆమె అనుకోండి, అమ్మా నువ్వు చాలా గొప్పదానివి అని చెప్పి కొన్ని గుణాలు చెప్తాం. కొన్ని చెప్పిన తర్వాత అప్పటికీ కూడా తరగనటువంటి గుణాలు ఆమెలో ఉన్నాయి అనుకోండి, ఆమెలో ఉండే గుణవైభవం ఎక్కువ, నువ్వు ఆమెను వర్ణించేది తక్కువ అవుతుంది. అలా కాదు, కొంతమంది వ్యక్తుల్లో ఎలా ఉంటుంది అని అంటే పెద్ద గొప్ప గొప్ప గుణాలు ఏమి ఉండకపోవచ్చు, లేకపోయినా లేని వాటన్నింటినీ ఉన్నట్లుగా మనం చెప్తూ ఉంటాం. అలా చెప్తూ అమ్మా నువ్వు ఇదిగో ఇలా గొప్పదానివి, అలా గొప్పదానివి, అది గొప్ప, ఇది గొప్ప, సాధారణంగా కొన్ని సభల్లో మనం చూస్తూ ఉంటాం కదండి. ఈయన ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, వీరుడు అని చెప్పి ఏదేదో పొగిడేస్తూ ఉంటాం మనం. ఇలాగా పొగడటము అనేటువంటిది ఎవరిలో అయితే అల్పత్వం ఉన్నదో, అంటే ఎవరిలో దీనికి తగిన స్థాయిలో గుణాలు లేవో వాళ్ళ గురించిన విషయంలో ఈ విధంగా స్తుతిస్తాం. అంటే ఏ విధంగా చూసినా ఈ స్తుతి అనే దానిలో రెండు రకాలైనటువంటి దోషాలు మనకు కనపడుతున్నాయి. లేనిదాన్ని ఉన్నట్లుగా చెప్పటం ఒకటి, ఉన్నదాన్ని సంపూర్ణంగా చెప్పలేకపోవటం ఒకటి. రెండు దోషాలే అవుతున్నాయి కదా. ఇప్పుడు ఈ రెండిటిలో ఏది చేసినా కూడా ఆ అమ్మ యొక్క వైభవాన్ని గురించి నువ్వు సంపూర్ణంగా వర్ణించలేని వాడివే అవుతూ ఉన్నావు. ఒకటి, ఆమెకు పొసగనటువంటి గుణం. ఎలాగా? ఆమెలో లేనటువంటి గుణాలను ఆమెకు ఆపాదించటము అనేది. ఈ ప్రపంచంలో ఏ ఒక్క అటువంటి సద్గుణము లేదు ఏదైతే లక్ష్మీదేవిలో లేదో.
కాబట్టి ఆ చాయిస్ని పక్కన లాగేసేయండి, లేదు అది అసలు ఆ పాసిబిలిటీనే లేదు. ఇక రెండవది ఏమిటి అంటే, ఈమెలో ఎన్నో గుణాలుంటే వాటిల్లో కొన్ని మాత్రమే చెప్పగలిగిన సామర్థ్యం మన దగ్గర ఉండటం. అంటే సంపూర్ణంగా ఆమెను వర్ణించలేకపోతున్నావుగా. అంటే ఏ పని అయితే నువ్వు పూర్తిగా చెయ్యలేవో, చెయ్యలేనటువంటి పని నువ్వు చేయటానికి పూనుకుంటున్నావు. మరి అది సమంజసమేనా? కాదుగా. ఈ పని చెయ్యరాదు, ఆ పని చెయ్యరాదు, కానీ చేస్తున్నాం మనం. కాబట్టి ఏ విధంగా మనం చేస్తున్న ఈ పనిని సమర్థించుకోవచ్చు? ఏ పని? అమ్మవారిని స్తుతిస్తున్నాం కదా, ఈ స్తుతించడాన్ని మనము ఏ విధంగా సమర్థించుకోవచ్చు అంటే, అసలు అమ్మవారిని స్తుతించటానికి కావలసిన అర్హత నాకు తప్ప ఇంకెవడికి లేదు పో అంటున్నాడు. ఏమిటయ్యా నీలో ఉన్న గొప్పతనం చెప్తున్నాడు చూడండి. స్తోతారం తముశంతి దేవి కవయో యో విస్తృణీతే గుణాన్ స్తోతం యస్య తతశ్చ సే తతశ్చ తే స్తుతిధురామయేవ విశ్రామ్యతి యస్మాదస్మదమర్షణీయ ఫణితి స్వీకారతస్తే గుణాః క్షాంత్యౌదాన్యదయానయో భగవతి స్వాం ప్రస్తువిరన్ ప్రధాం. అమ్మవారిని స్తుతించటానికి కావలసిన యోగ్యతంతా కూడా నాకు మాత్రమే ఉన్నది అని విశ్వాసపూర్వకంగా చెప్పటానికి గల కారణమేంటో చూడండి. ఏమంటున్నాము? ముందు అమ్మని ప్రార్థన చేస్తూ హే భగవతి దేవి అన్నా. ఈమె భగవతి అనే పేరు ఎందుకు వచ్చింది? భగవాన్ అనే శబ్దంలోని ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మ యొక్క స్వరూపముగా ఉన్న స్త్రీ స్వరూపిణి అయిన శక్తి కనుక ఈమె భగవతి అయ్యింది. భగవాన్ అనే శబ్దంలో ఉండేటువంటి ఒక్కొక్క అక్షరానికి మన పెద్దలు భ గ వ అని విడదీసి చివరిలో అన్ అని చెప్పారు. ఈ భకార గకార వకారములు మూడింటికి కూడా జ్ఞానము, బలము, ఐశ్వర్యము, పరాక్రమము ఇటువంటి అద్భుతమైన గుణాలన్నింటినీ గురించి తెలిపి ఐశ్వర్యము జ్ఞాన వీర్య బల ఐశ్వర్యాలు, ఇలాగా వీటన్నింటి యొక్క అంటే ఇటువంటి గొప్ప గుణములతో పాటు అన్ అనే మాటను ప్రయోగం చేశారు. అంటే ఏ విధమైన లోపభూయిష్టమైన గుణము లేని వాళ్ళు అని అర్థం.